ఎనిమిది జిల్లాల్లో తొంభై రెండు మంది ఎమ్మెల్యేలు పదహారు మంది ఎంపీల్ని పెట్టుకుని గవర్నమెంట్ నే కంట్రోల్ చేసే నాకు ఎంత పొగరుండాలి న్యాయం జరగటం కోసం ఏం కావాలో చెయ్యి ఎవరినైనా చంపు తప్పే లేదు ధైర్యం ఉంటే నన్ను అరెస్ట్ చేయరా నిన్ను అరెస్ట్ చేస్తే ప్రాణాలతో ఉన్న వాళ్ళకి ప్రమాదం నువ్వు చచ్చిపోయావని తెలిస్తే త్యాగం నీకు విగ్రహం పెట్టి దాని కింద పది మంది పరమేశ్వర భిక్షులు తయారవుతారు ఈ పాటికి విజయవాడ మొత్తం నువ్వు పారిపోయావని అనుకుంటూ ఉంటాను నువ్వు ఈ స్వామికి భయపడి పారిపోయావనే పోలీస్ రికార్డ్స్ లో ఉండాలి వీళ్ళిద్దరు ప్రేమించుకున్నారు సార్ అమ్మాయి అబ్బాయి వేరే కులాలకు చెందిన వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి పెళ్లి ఇష్టం లేక వీళ్ళని బెదిరించారు ఏం చేయాలో తెలియక వీళ్ళు భయపడి పారిపోయి వచ్చి పెళ్లి చేయమంటున్నారు అందుకే ఎంక్వైరీ చేస్తున్నారు అన్నా అన్నా నేనే거든요 మరడే కొడుకు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాడు ఏమంటున్నావ్రా స తప్పుకోండి తప్పుకోడి అన్నా ఏమైందన్నా ఇలా చూడండి వాళ్ళిద్దరు లవ్ చేసుకున్నారు ఇద్దరు మేజర్స్ గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి ఒసే బందికొక్కు నీ కూతురు లేచిపోతే ఊరుకుంటా ఉంటే నేను ఉసావే మరియొక్క ఎక్కువ ఒరేయ్ అడ్డా నూరు మర్యాదగా మాట్లాడు పెద్ద గొడవ అయిపోతుంది ఒరేయ్ కానిస్టేబుల్ నూరు మైరా నేను తల్చుకున్నానంటే ఈ పోలీస్ స్టేషన్నే నేలమట్టం చేస్తాను చూస్తావా వెళ్ళిమంది లాక రండిరా ఏయ్ ఆగండి నరికి తీసుకురండిరా ధైర్యం ఉంటే మా వాళ్ళని కొడతా ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో మీ అమ్మ నేర్పించలా పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో మీ అబ్బ నేర్పించలా ఈయనవరు ఈవెడ్ ఏమని పిలవాలి సబ్ ఇన్స్పెక్టర్ కట్టుకున్న భార్యనైనా రావే పోవే అని పిలవకూడదు రా మా పో మాని పిలవాలి అసహ్యం కలది మీకు మిగతా కులం వాళ్ళని తక్కువగా చూస్తారా నీచంగా అనిపించట్లా ఒక కాలంలో మీకంటే ఎక్కువ కులం వాళ్ళు మిమ్మల్ని గుళ్ళోకి రాకూడదు భుజాన టవల్ వేసుకోకూడదు అని బానిసలుగా ఉంచడం తప్పని రెండు వందల ఏళ్లుగా మీరు పోరాడారు కదా ఇప్పుడు అదే తప్పు మీరు చేస్తున్నారు వాళ్ళందరూ మారుతున్నారు మీరెప్పుడు మారబోతారు రమ్మా ఈ నిమిషంలోనే నేను వీళ్ళిద్దరికీ పెళ్లి చేసి పంపించగలను మీ ప్రేమకు మర్యాద ఇచ్చి పని చేయడం లేదు మీరు కూడా తన ప్రేమకు మర్యాద ఇచ్చి వాళ్ళకి పెళ్లి చేయండి అలా కాదని వాడు చెప్పాడు వీడు చెప్పాడు ఏదైనా తప్పుగా ప్లాన్ చేశారు వెళ్ళండి జరగాల్సింది చూడండి రండి సార్

నాతో చెప్పనే లేదు లేదండి మీతో చెప్తే మీరు ఒప్పుకుంటారో లేదో అని సందేహం అందుకే నువ్వు అయ్యే సవాలని ఆశపడతావు పొద్దుని చెప్పాలని నేనంత దుర్మార్గం ఒప్పకుండా నువ్వు సివిల్ సర్వీస్ రాస్తున్నావు ఆ అప్లికేషన్ సరిపో వెళ్ళి తీసుకురా థ్యాంక్స్ మామా ఓకే భామా ఏయ్ మిర్చిపడై జాగ్రత్త ఏంటి భార్యను మిర్చిపొడని పిలుస్తున్నారు తన మీద కోపం వచ్చిన ఆశ వచ్చిన మిర్చి పొడనే పిలుస్తాను ఏది ఆశగా ఇంకోసారి పిలవండి ప్లీజ్ మిర్చి పొడే వస్తున్నానండి ఒక సంవత్సరం కావస్తోంది అయ్యగారు ఏమయ్యారో తెలియటం లేదు అయ్యగారు శ్రీలంకలో ఉన్న రెండో పారింటికే వెళ్ళుంటారు సరే ఆ భార్యకు పిల్లలు ఉన్నారా ముగ్గురు కొడుకులు ఉన్నారు మహేంద్ర భిక్షుడు ఒకడు దేవేంద్ర భిక్షుడు ఒకడు రావణ భిక్షుడు ఒకడు ஏமரா மாநடா ஈ நோரே கதா மாட்டே భయపడి పారిపోయేవాడా మీ నాన్నగారికి భయం అంటే తెలీదు ఆయన పెద్ద వీరుడు ఎవరికి భయపడకూడదు మనకి రెండు కళ్ళు పోయినా శత్రువుకి ఒక కన్నైనా పోవాలి అర్థమైందా నాన్నెక్కడున్నాడో ఇప్పుడు నాకు తెలియాలి రావణ ఇప్పుడు సమయం మనకి అనుకూలంగా లేదు అక్కడ ఏదో జరగడాని పని జరిగింది నువ్వు వెంటనే విజయవాడకి వెళ్ళు ఇప్పుడే వెళ్తాను కృష్ణమూర్తి గారు ఏం జరిగింది స్వామితో గొడవ తర్వాత అయ్యార్ దగ్గర నుంచి ఏ కబురు లేదు బాబు పరశురామ్ మీద అరెస్ట్ వారెంట్ తీసుకొచ్చాడు కలిసి నన్ను పట్టించారు వాళ్ళ కథ ముగించకుండా నేను కొలంబలో అడుగు పెట్టను అడుగు పెట్టను రోజు మా నాన్నతో ఎవరున్నారు ఐగారు పారిపోయేది వరకు ఆయనతో ఉన్నదే నేనే బాబు వాగుతున్నావు మా నాన్న పారిపోయారా కబా అన్నయ్య వీళ్లకు మన మీద మర్యాద ఉంది కానీ భయం పోయింది ఇప్పుడు ఇక్కడ కనిపించిన భయం ఇదే భయం మొత్తం విజయవాడకి మనం ఇవ్వాలి అన్నా మా నాన్న కేసులో ఆక్ ట్రోర్గా మారిన సత్యం ఏ జైల్లో ఉన్నాడు ఇప్పుడు జామీన్లో బయటకు వచ్చాడు బాబు పట్టిస్తావరా а а